జగన్ దేశద్రోహి, బ్యారేజీని కూల్చాలనుకోవడం తీవ్ర నేరం. బోట్ల యజమానులపై రాజద్రోహ కేసు, నిందితులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ప్రజల ప్రాణాలు అంటే వైసీపీకి లెక్కలేదా? హోంమంత్రి అనిత ఆగ్రహం. ప్రకాశం బ్యారేజ్ విధ్వంసానికి ఆలోచన చేసిన వైఎస్ జగన్ పై దేశద్రోహ కేసు పెడితే తప్పేంటని హోంమంత్రి అనిత ప్రశ్నించారు. బ్యారేజ్ కూల్చివేత కుట్ర పన్నిన వారు దేశద్రోహులేనని తేల్చి చెప్పారు. మంగళవారం విశాఖలో ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అని వ్యాఖ్యానించారు. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ ప్రజలు బుద్ధి చెప్పినా జగన్ కుట్రలు, కుతంత్రాలు ఆపడం లేదని అన్నారు. ప్రజలు ప్రాణాలంటే జగన్కు లెక్కలేదా అని పేర్కొన్నారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టేందుకు పడవలు కొట్టుకొచ్చేలా చేశారని ఆమె ఆరోపించారు. నదిలో బోట్లు వదిలిన వారిపై దేశద్రోహ కేసు పెడతామని చెప్పారు. అయితే ఇది ఇలా ఉండగా జగన్పై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ నేతలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం మీద.